శ్రీవల్లి అడిగిన కోరికకు చంచలమ్మ మనసు చెల్లించిపోతూ ఉంటుంది. సరే అని చెప్పేసి వదిన నీ కూతుర్ని గంధం పొయ్యమని చెప్పు అనగానే సింధూర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీవల్లి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే ఎలాగైనా సరే ఈ విషయంలో కలగజేసుకొని వీళ్ళని రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటుంది. తులసి ఇదిగోమ్మ పుయ్యి మీ చెల్లెకు అని చెప్పేసి గంధం గిన్నె చేతికి ఇస్తూ ఉంటుంది. విజయమ్మ ఆగు తులసి అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. తులసి మళ్ళీ షాక్ అయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ భర్త అక్కడ ఉన్న కేశవ అందరూ అలాగే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి తులసి విధవరాలకి గంధం పుయ్యమని చెప్తున్నావు, మరి అలాంటప్పుడు ముత్తైదువులు ఎందుకు, అందరినీ విధవరాలనే పిలవాల్సి ఉండాల్సింది కదా అని చెప్పేసి అనగానే, ఏం పెద్దమ్మ నువ్వు ఇంత ముత్తైదుగా నిలబడ్డావు, ఇంత వయసు వచ్చినాక కూడా నీకు ముత్తైదు విలువ తెలియదా పెద్దమ్మ అనగానే, ఎందుకు తెలియదమ్మా, ముత్తైదుగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు, దాంట్లో తప్పేముంది, ఏం లక్ష్మి అనగానే, అవునమ్మా మనం నోములు వ్రతాలు చేసేదే మన సౌభాగ్యం కోసం, అలాంటి సౌభాగ్యం లేనప్పుడు మనకు ఇంకా ఏం కావాలి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న చంచలమ్మ అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇవన్నీ తెలిసిన ఈ పెద్ద మనిషి మరి పెళ్లి కాని పిల్లకే పసుపు కుంకుమలు అన్నీ తెచ్చిందే, పెళ్ళైన విధవరాలికి ఆ ఇంట్లో మళ్ళీ పెళ్లి జరిపించాలని కోరిక లేదా, లేకుంటే బారసాలలు ఫంక్షన్లు అవి చేయాలని తెలియకనా, ఈ ఫంక్షన్ చేయగలిగిన చంచలమ్మ మరి ఆ ఫంక్షన్లకు ఎందుకు చేయలేకపోతుంది, ఆ కోడల్ని ఎందుకు చూడలేకపోతుంది, తన కూతురిగా తనకు మర్యాదలు ఎందుకు చేయలేకపోతుంది, అంటే మీ ఊరి పెద్ద మనిషి చంచలమ్మకి ఇవన్నీ తెలియదా, లేకుంటే ఇష్టం లేదా అని చెప్పేసి ఇక అన్నిటికీ కలిపి సింధూర పెళ్ళినే ముడిపెడుతూ ఉంటుంది విజయమ్మ. అవన్నీ విన్న చంచలమ్మ, చూడండి ఇవన్నీ ఆమె అడిగిన ప్రశ్నలు అన్నిటికీ సమాధానం నాకు తెలుసు, కానీ సమాధానం చెప్పుకుంటూ పోతే ఇది శుభకార్యం కాదు, రచ్చబండ అవుతుంది అని చెప్తుంది చంచలమ్మ. వాటన్నిటికీ సమాధానం చెప్పాలి, చెప్తాను కూడా అంటుంది చంచలమ్మ. మరి విజయమ్మ అడిగిన ప్రశ్నలకు ఏ విధంగా సమాధానం చెప్తుంది, విజయమ్మ నోరు ఏ విధంగా మూపిస్తుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.